ఘట్కేసర్ మేడ్చల్ జిల్లా పోచారం IT కారిడార్ పీఎస్ పరిధి నారపల్లి ఏకశిలానగర్లో రియల్ మోసం వెలుగు చూసింది. ఫేక్ ఫ్లాట్ అమ్మారంటూ నిలదీసిన బాధితుడిని కులం పేరుతో తిట్టి చంపుతామంటూ బెదిరించడంతో బాధితుడు పోచారం పోలీసులను ఆశ్రయించాడు. హన్మకొండ జిల్లా పరకాలకి చెందిన మొగిలయ్య 2019కు నారపల్లికి చెందిన చెరుకు శివారెడ్డి మధ్యవర్తిగా కటుకూరి ప్రభాకర్ రెడ్డి దగ్గర ఓపెన్ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేయించారు. కాగా ఏకశిలానగర్లో అంతా ఫ్రాడ్ అని తెలియడంతో బాధితుడు మధ్యవర్తి శివారెడ్డి దగ్గరికి వెళ్లి నిలదీశాడు. దీంతో తనను, తన భార్యను శివారెడ్డి కులం పేరుతో దూషించాడని ఆరోపిస్తూ పోచారం పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోచారం పోలీసులు శివారెడ్డిపై ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏడుంటున్నావు రాజు అని చెప్పిండు. చెప్తే నేను ఇట్లా హోటల్లో పనిచేస్తున్నా, ఇట్లా ఉంటున్నానంటే, సరే నువ్వు ప్లాట్ ఉన్నది తీసుకుంటావా రాజా అని అంటే, సరే నేను పటేల్ అని అన్న. నా దగ్గర పైసలు లేకుంటుంటే మా భార్య పుస్తకాలు తాడు, బంగారం అవన్నీ రింగులు అవన్నీ అమ్మి అప్పు చేసిన కొద్దిగా పిఎఫ్ పైసలు తీసుకున్నా, ప్లాట్ తీసుకున్నా. తీసుకొచ్చి ఏకశిలలో నాకు ఇప్పించిండు కటుకూరి ప్రభాకర్ రెడ్డి, జుబేర్ అని ఒక అడ్వకేటు, శివారెడ్డి నారపల్లి ఏకశిలలో నాకు ప్లాట్ ఇప్పించిండు. మంచిగా ఉంటుందిరా, నువ్వు బయట పోతే ఇక్కడ దూరం ఉంటుంది, నాకు అందుబాటులో ఉంటావు, నా దగ్గర ఉంటుంది.
ఎప్పుడు? ఏ ఇయర్?
ఈ ఇయర్ 89 89 సారీ 1919లో తీసుకున్నా, 2019లో తీసుకున్నా. అయితే ఆయన అన్నాడు, ఆ శివారెడ్డి అంటే ఏమన్నాడు కదా, నువ్వు దూరం తీసుకుంటే ఎక్కడెక్కడ ఉంటుందిరా, నా దగ్గర ఉంటుంది, అందుబాటులో ఉన్నది, నా దగ్గరనే ఉన్నది ప్లాట్ తీసుకోరా అని చెప్తే నేను పైసలు తీసుకొచ్చి అతనికి ఇచ్చిన. 2019లో తీసుకొచ్చినాక 15 లక్షలు ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మళ్ళీ 1,00,000 రూపాయలు కావాలని చెప్తే 1,00,000 రూపాయలు వాళ్ళ కొడుకు పెళ్ళికి నేను 1,00,000 రూపాయలు ఇచ్చిన. 1,00,000 రూపాయలు ఇచ్చినాక నాకు వాళ్ళకి ఒక 500 రూపాయలు టిప్ ఇచ్చిండు, ఇది ఉంచుకోరా నువ్వు అని చెప్పిండు. సరే అని వచ్చిన తర్వాత ఇక నేను చూస్తే పోతుంటే నేను ప్లాట్కి అప్పుడప్పుడు వచ్చి పోయి చూసేవాడిని. చూస్తే దానికి కనీళ్ళు వాచినా, దానికి పేర్లు రాసినా, నెంబర్ రాసినా అవి అట్లనే ఉన్నాయి. వస్తున్న పోతున్న ఏమైంది పటేల్ అది అంటే పర్మిషన్ ఇప్పి అంటే ఊరా ఊరా అని ఉత్తానే వాళ్ళ వీళ్ళు ఫోన్ చేసి ఉత్తాని ఇట్లా వస్తుంది పర్మిషన్ వస్తుంది పండుగలు చెప్పిన. అయితే ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంటే పటేలు ఇది ఏంది పటేల్ మనకి ఇట్లా ఏంటంటే పర్మిషన్ కావాలంటే ఇక టైం పడుతుంది. శివారెడ్డి అంటే ఆయన, నేను ఊరికే వచ్చి వాళ్ళ ఇంటికి అడుగుతుంటే శివారెడ్డి ఏమని చెప్పేది అంటే, నువ్వు రావురా నీకు పర్మిషన్ ఇప్పిస్తా, మంచిగా ఇల్లు కట్టుకుంటూ 2 రూమ్లు రేకు రూమ్లు ఇప్పించి నీకు కట్టిస్తారా అది అని చెప్పేది. అట్లా అట్లా 2-3 సంవత్సరాల తర్వాత నేను దొంగ అని తెలిసిన తర్వాత నేను కొర్రంలా పోయిన గ్రామ పంచాయతీ సర్పంచ్ గౌడ్ అయినా ఒక వెంకటేష్ గౌడ్ అని అంటే ఉండే, ఆయన అడిగిన ఇట్లా సార్ నాకు పర్మిషన్ కావాలి సార్, నేను హోటల్లో పనిచేస్తాను, నాకు ఇక్కడ 100 గజాలు ఏకశిలా మా శివారెడ్డి అని అంటే ఆయన నాకు ఇప్పించిండు సార్, నాకు పర్మిషన్ కావాలంటే వాళ్ళకి కోర్టుల కిరికిరి ఉన్నది, కోర్టుల కేసు ఉంది బాబు, నీకు అది ఇయ్యను, లేకపోతే నీకు ఎవడు కొనిచ్చిండో వాడిని అడుగుపో అని ఆయన అన్నాడు. అంటే నేను ఈయన అడిగితే వానికి ఏం తెలుసు సార్, వానికి తెలియదు ఏం తెలియదు, నేను ఇప్పిస్తా కొన్ని రోజులు ఆగరా అని అట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వస్తున్నాడు. తర్వాత నేను తెలిస్తే ఇక నేను ఎల్ఆర్ఎస్ కూడా కట్టుకున్నా దీన్ని. మరి ఒక ఎల్ఆర్ఎస్ కట్టుకున్న కరెక్ట్ ఉంది దానికి నేను పోచారం పోయి మున్సిపాలిటీ ఆఫీసులో పోతే బాబు ఒక 20 సార్లు పోయిన పోచారం మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే వాళ్ళు అన్నారు కదా నీకు ఇలా ఏం లేదు బాబు, ఇది ఆ ఆశ వదులుకో, కాదు పండు కొత్తగా తీసుకుంటే నీకు పర్మిషన్ ఇస్తా కానీ ఊరికే రాకు, ఇలా ఏం లేదు, అది మోసం జరిగింది, నీకు దొంగ ప్లాటు అని చెప్పిండు. తర్వాత నేను వచ్చి మా పటేల్ని అడిగిన, పటేల్ని అడిగితే నేను మా భార్య, మా కృష్ణారెడ్డి, నేను మా భార్య ఈ ముగ్గురం కలిసి సాయంత్రం పూట వాళ్ళ ఇంటికి పోయినాము. వాళ్ళ ఇంటికి నా ప్లాట్ కాడికి వచ్చినాం. ప్లాట్ వచ్చిన దా పటేల్ అని మరి నా ప్లాట్ చూపెట్టదంటే వాడికి వచ్చింది. ఏంటంటే అంటే దాన్ని నాకు ఇట్లా మోసం జరిగింది, పేపర్లో వచ్చింది కటుకూరి ప్రభాకర్ రెడ్డి, నాదే సర్వే నెంబర్ వినా చూసినా చూస్తే కటుకూరి ప్రభాకర్ రెడ్డి పేపర్కి వచ్చింది. పటేల్ ఏంది మరి దీని గురించి అంటే ఏం కాదురా నాకు ప్లాట్ ఉంది ఎక్కడ పోయి ఏదంటే ఉన్నదాన్ని నిలదీస్తే లంజోడుగా మాదే లంజోడుగా మాదే ఉండకూడగా అదే మా భార్య నన్ను ఇద్దరు కలిసి ఇద్దరిని తిట్టిండు. అట్లా మేము వస్తుంటే ఇక మరి నువ్వు ఏం చేసుకుంటే చేసుకోపోనా, నాకు రాయలసీమ రౌడీలు తెలుసురా, నువ్వే పెద్ద లెక్కనారా, నువ్వు ఇలా ఈడు ఉంటే నువ్వు నన్ను వచ్చి అడుగుతున్నావు, ఇలా నేను అమెరికా పోతా, నేను అమెరికాలో నా పిల్లలు అంతా అమెరికాలో సెట్ అయినా ఆడనే ఉంటా, నువ్వు అడిగి వచ్చావారా, నువ్వు పోలీస్ స్టేషన్ పోతున్నావు, కోర్టులో పోతే అవుతుందారా అది? నేను లాయర్ని పెట్టుకుంటా, నువ్వు నీ పని నాకు అన్ని పనులు అయిపోయినా నేను అన్ని ఖాళీగా ఉన్నా, నువ్వు పని చేసుకొని బతుకుంటే నువ్వు కోర్టులో పని తిరుగుతావారా?
ఏమన్నా
చల్ దెంగ నేనే పెద్ద పెద్ద రౌడీలను రాయలసీమ రౌడీలను నేను ఎదిరించి తిరిగినా నువ్వు నాకు వచ్చి ఎదురు చెప్తున్నావు ఏందిరా? దాని ఇది పోచారం పిఎస్కి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చిన సార్.
పిఎస్
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఏందో ఎఫ్ఐఆర్ బుక్ చేసింది సార్. బుక్ చేసి వాళ్ళు నాకు న్యాయం చేయాలని చెప్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ అయింది సార్. కాగితం అది సార్ బుక్ అయింది సార్. ఇప్పుడు ఆయన పైన సార్ పోలీసులు ఏమంటే నేను న్యాయం చేస్తామని చెప్పింది sir.
పోలీసులు ఏమంటారు మరి? పోలీసులు ఏమంటారు?
CI sir, SI sir న్యాయం చేస్తానని చెప్పిండు. మరి ఏసీపీ దగ్గర పొమ్మని చెప్పింది సార్. కేసు బుక్ అయింది సార్. నేను ఇదే సార్ 2019లో తీసుకున్నా సార్.
మీకు 2019లో తీసుకున్నారు కదా, అప్పటి నుంచి మీరు దాని మీద పొజిషన్ పోలేదా?
పోలీసు పోయినా సార్ కనీళ్ళు లేరు. శివారెడ్డి అంటారు కదా, నీ దొంగ ప్లాట్ అయితే నీకు కనీళ్ళు బీకేస్తారు కదరా, నీ పేరు రాసిన అవి బీకేస్తారు కదరా అని వాళ్ళు అంటున్నారు. ఆయన చెప్తున్నాడు. ఈ మున్సిపాలిటీ అయిపోతే వాళ్ళు నాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనుకో మేమే పీకేస్తాము, అది దొంగ ప్లాట్ అని చెప్తున్నారు. అన్ని చెక్ చేసినా సార్, చెక్ చేస్తే అలా లేదు. శివారెడ్డి ఇప్పటికి కూడా నీకు ప్లాట్ ఉందా అని చెప్తున్నాడు, నీ కాగితం రాసిస్తా అని చెప్తున్నాడు. అన్ని మోసాలు, మస్తు మంది మోసం చేస్తున్నాడు. అలా వల్ల సొసైటీ అదే అని ఏదైనా పెట్టి అలా డబ్బులు వసూలు చేస్తున్నాడు ప్లాట్ల కాడ కూడా.
ఆయన ఏమన్నాడు? ఇప్పుడు ఏమన్నాడు ఆఖరికి?
అట్లా ఆఖరికి ఏమంటున్నాడు అంటే నీకు ప్లాట్ నేను కాగితం రాసిస్తానంటే కాగితం నాకు అన్యాయం చేస్తారు, ఇది రిజిస్ట్రేషనే డూప్లికేట్, ఆయన నాకు కాగితం తీసుకుని నేనేం చేయాలి సార్?
ఆఖరికి ఏమంటారు? మనుషులు ఏమో
వాళ్ళ మనుషులతో నాకు భయపెట్టిస్తున్నారు సార్. ఇక్కడ పోయిన ఊర్లకు నా భూమి ఉంటే ఆ భూమిని దున్నకని మా అన్న అనుకున్న వాళ్ళకు వీళ్ళకు కులపోళ్ళకు అందరికీ ఫోన్ చేసి భయపెట్టిస్తున్నారు. నేను ఫోన్ చేస్తే వాళ్ళు వందల మందిని బస్సులు కట్టుకున్న ఇంటికి వస్తారు, నువ్వు ఎంతరా, నీ లెక్క ఎంతరా, నీ ఊళ్ళో భూమి ఎట్లా దున్నుకున్నావు దున్నుకున్నావు అని అక్కడ భయపెట్టుతున్నారు. అప్పుడు భూమి దున్నేది కూడా ఇప్పుడు ట్రాక్టర్ ఆఫ్ చేసిండు సార్. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయింది, వాళ్ళు నన్ను దున్ననిత్తలేరు, అక్కడ ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడ డ్యూటీ పోతున్నా వస్తున్నారు, నా వెనక కావాలి కాసుకుంటా చంపుతాను చేస్తాను ఇట్లా భయపెట్టిస్తున్నారు సార్. నా భయగలం చేస్తున్నారు సార్. నాకు చాలా ప్రాణ నష్టం ఉంది శివారెడ్డితోని, నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఇప్పుడు పిఎస్సీ వాళ్ళ నుంచి ఎఫ్ఐఆర్ బుక్ అయింది, ఆయన పైన కేసు బుక్ అయిపోయింది సార్. ఏసీపీ దగ్గరికి పోతా సార్ నేను ఇప్పుడు.
మంచి.